Hey all, అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. ట్రాన్స్ఫర్ వచ్చిందని చెప్పాను కదా, ఫ్యామిలీ షిఫ్ట్ చేయడం కోసమని వెళ్తున్నాము. ఈ వీడియోలో మీతో చాలా విషయాలు షేర్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేసి 3 years అయిపోతుంది. బట్ అంతగా క్లిక్ అవ్వలేదు నా ఛానల్. చాలా మందికి తెలిసిందే, నా వ్యూస్ సబ్స్క్రైబర్స్ చూస్తే అర్థమవుతుంది. అలాంటప్పుడు వీడియోస్ ఆపేయాలని అనిపిస్తూ ఉంటుంది, కానీ ఆపలేను. దానికి రీజన్స్ నేను మీతో షేర్ చేస్తాను. అండ్ మాకు ఫ్రీక్వెంట్గా ట్రాన్స్ఫర్స్ అవుతూ ఉంటాయి. దాని రిలేటెడ్ నా ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ చాలా క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. ఎలా మేనేజ్ చేస్తున్నావు, లేకపోతే పిల్లాడు చదువు పాడవట్లేదా, నువ్వు ఎలా అడ్జస్ట్ అవుతున్నావు రకరకాల ప్లేసులకి, ఇలా అడుగుతూ ఉంటారు. వాటన్నిటికీ ఆన్సర్స్ నేను ఇందులో చెప్తాను. Before that, welcome back to my channel. Nenu Me charitha. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అది నాకు కొంచెం హెల్ప్ అవుతుంది. నేను పోస్ట్ చేసిన వీడియోలు నచ్చితే లైక్ చేయండి. అలాగే వీడియో రిలేటెడ్ డౌట్స్ ఏమైనా ఉన్నా, లేకపోతే మీరు ఏమైనా నాతో షేర్ చేయాలనుకున్నా, నాకేమైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకున్నా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఫస్ట్ ట్రాన్స్ఫర్స్ గురించి మాట్లాడతాను. మా పెళ్ళి ఇది 14వ సంవత్సరం అనమాట. ఇప్పటిదాకా 10 ట్రాన్స్ఫర్స్ వచ్చాయి, ఇది 11th one. మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది, ట్రాన్స్ఫర్స్, ఇల్లు షిఫ్ట్ చేయడం ఇవన్నీ కూడా అలవాటు స్థాయికి వెళ్ళిపోయాయి మాకు. కాబట్టి 2 yearsకి, 3 yearsకి, లేదంటే 1 yearకి ఎలా ట్రాన్స్ఫర్ వచ్చినా మాకున్న అనుభవానికి తోడు అమ్మ అత్తయ్య గారు కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఈజీగా హ్యాండిల్ చేయగలుగుతున్నాం. షిఫ్టింగ్ టిప్స్ అనమాట, అవి నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అంటే నేను ఎలా కేర్ తీసుకుంటున్నాను, ఎలా ప్లాన్ చేసుకుంటాము మేము షిఫ్టింగ్కి, ఇలాంటివన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఆ టెక్నిక్స్, టిప్స్ కూడా చాలా మటుకు మా అత్తయ్య గారి దగ్గర నేర్చుకున్నాను, కొన్ని నేను అనుభవంతో నేర్చుకున్నాను. 2 yearsకి 3 yearsకి ట్రాన్స్ఫర్స్ అవుతుంటే నువ్వు ఎలా అడ్జస్ట్ అవుతున్నావు, అక్కడ కొత్త మనుషులు, కొత్త ప్రాంతం, ఏమీ తెలియదు, ఎలా దాన్ని హ్యాండిల్ చేస్తున్నావు అని అడుగుతారు చాలామంది. నేను ఇది ఒక ఎక్స్పోజర్గా చూస్తాను. అంటే చాలామంది వేరే కంట్రీస్ వెళ్ళో లేకపోతే వేరే స్టేట్స్ వెళ్ళో ఎలా అయితే అక్కడ ఉన్నవన్నీ ఎక్స్ప్లోర్ చేస్తున్నారో, నేను with in the state explore చేస్తున్నానని చెప్పాలి. అంటే ఒకసారి వెళ్ళి అక్కడ చూస్తే చాలా విషయాలు తెలియవు, వాళ్ళతో పాటు ఉంటే మాత్రమే వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంటి, ఈ జిల్లాకి ఆ జిల్లాకి ఉన్న తేడాలు ఏంటి, అంటే పక్క పక్క జిల్లాలో అయినా చాలా డిఫరెన్సెస్ ఉంటాయి. అది చాలా మందికి తెలియదు, దగ్గరగా ఉంటుందని అనుకుంటారు, కానీ కాదు. ఒకే స్టేట్లో ఒకేలాంటి అలవాట్లు, ఒకేలాంటి ఫుడ్ హ్యాబిట్స్, లేకపోతే ఒకేలాంటి పంటలు పండడం, ఇలాంటివి ఏవో ఉంటాయని చాలా మంది అనుకుంటారు, కానీ కాదు. మనం వెళ్తే గానీ ఆ డెప్త్ తెలియదు అనమాట. చూడగా చూడగా చాలా కొత్త విషయాలు తెలుస్తాయి. ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పోజర్ అనమాట. మనుషులు, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళు సంపాదన ఎలా ఉంది, లేకపోతే ఏంటి, దేని మీద డిపెండ్ అవుతున్నారు, ఇదంతా ఒక డిఫరెంట్ ఎక్స్పోజరు. సో నాకు అది నచ్చింది, కొత్తగా అనిపిస్తూ ఉంటుంది. సో ట్రాన్స్ఫర్ వచ్చిన ప్రతిసారి ఓ కొత్త ప్లేస్ ఏదో వస్తుంది, దాన్ని ఎక్స్ప్లోర్ చేద్దాం, అక్కడ ఏముందో చూద్దాం, అక్కడ ఏముందో నేర్చుకుందాం అని అనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ బుక్స్లో చదివితే రావు, వాళ్ళతో ఉంటే మాత్రమే వచ్చేవి. నేను దాన్ని ఎంజాయ్ చేస్తున్నాను కాబట్టి ప్రాబ్లం ఏమనిపించట్లేదు. అఫ్ కోర్స్ కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. అందులో ఫస్ట్ మెయిన్ థింగ్ ఏంటంటే విరించి స్టడీస్ అన్నమాట. ప్రతి చోట మంచి కార్పొరేట్ స్కూల్స్ మనకి అవైలబుల్గా ఉండవు, కానీ ప్రైవేట్ స్కూల్స్ ఉంటాయి, ప్రాబ్లం ఏమి ఉండదు. బేసిక్ ఎడ్యుకేషన్కి అయితే ఇబ్బంది ఉండదు. కొంత మేము ఇంట్లో హ్యాండిల్ చేస్తూ ఏదో రకంగా గెంటుకొస్తున్నాము. స్టడీస్ పరంగా పర్వాలేదు. అదర్ యాక్టివిటీస్ ఏమీ నేర్పించడానికి అవ్వట్లేదు, అది కొంచెం బాధ అనిపిస్తూ ఉంటుంది నాకు. ఇవన్నీ పక్కన పెడితే వాడు ప్రాక్టికల్గా మన ఏరియాస్ కానీ, లేకపోతే పల్లెటూర్లు ఎలా ఉన్నాయి, లేకపోతే సిటీస్ ఎలా ఉన్నాయి, ఇంటీరియర్కి వెళ్తే అక్కడ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా చూశాడు 6th class వరకు. సో అది కొంచెం హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వైజాగ్లో కానీ విజయవాడలో కానీ ఉన్నప్పుడు వాడికి అక్కడ లైఫ్ స్టైల్ ఎలా ఉంది అనేది తెలుస్తుంది. ఇప్పుడు మేము వచ్చింది మాత్రం కంప్లీట్ డిఫరెంట్ అనమాట. ఎర్రగొండపాలెం ఇది ఎక్కడంటే ప్రకాశం డిస్టిక్ ఇంటీరియర్ అనమాట ఇది. ఇక్కడ లైఫ్ స్టైల్ కొంచెం డిఫరెంట్ అనమాట. మీకు సరిగ్గా చెప్పాలంటే ఒక 3 రకాల కేటగిరీలుగా వేసుకోవచ్చు ఇక్కడున్న స్కూల్లో వాడి చదివే ఫ్రెండ్స్ని. కొంతమంది హాస్టల్లో ఉంటారు, అంటే పేరెంట్స్ వలసలకు వెళ్ళిపోయి పిల్లల్ని హాస్టల్లో ఉంచేస్తారనమాట. అప్పుడప్పుడు వచ్చి చూసుకుంటూ ఉంటారు, అదొక రకం. ఇంకొక కొంతమంది పిల్లలు ఏంటంటే పేరెంట్స్ తోటే ఉంటారు. ఎప్పుడైనా అవసరమైతే ఈ మిర్చి సీజన్లో లేబర్ అవసరం అవుతారు అనమాట. అలాంటి టైంలో ఏదైనా హాలిడేస్ అది వస్తే పేరెంట్స్తో పాటు వెళ్ళిపోతూ ఉంటారు, అదొక రకం. కొంతమంది మనకులాగా పేరెంట్స్ అది కొంచెం వెల్ సెటిల్డ్ అది అయితే పిల్లల్ని చదివించుకుంటూ ఉంటారు. ఇక్కడ వాళ్ళు అన్నంతో పాటు జొన్నలు, రాగులు, సజ్జలు ఇలాంటివి కూడా చాలా ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు ఫుడ్లో. ఇదంతా వాడికి ఒక ప్రాక్టికల్ నాలెడ్జ్ అనమాట. సో ఇది ఫ్యూచర్లో హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను, చూద్దాం. ఇవి మా ఫ్రీక్వెంట్ ట్రాన్స్ఫర్స్తో మాకున్న అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్. I hope అందరికీ ఇది క్లియర్ అయిందని అనుకుంటున్నాను. నేను ఎక్కడికి వెళ్ళినా నాతో నైబర్స్ బాగుంటారు. ఏదో ఒకటి రెండు ప్లేసుల్లో ఒకళ్ళిద్దరు తప్పితే మిగతా అంతా పెద్ద ప్రాబ్లం ఏం కాదు. వాళ్ళు కూడా అంత ప్రాబ్లమేటిక్ కాదు, బట్ కలవకపోవడం ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయన్నమాట ఒకటి రెండు చోట్ల, సహజం కదా. కానీ మోస్ట్ ఆఫ్ నైబర్స్ అందరూ కూడా మాతో బాగుంటారు. అండ్ ఇక్కడ ఎర్రగొండపాలెం విషయానికి వస్తే బాలిగారు వాళ్ళు అనమాట. వీళ్ళు విహారిని చాలా బాగా చూసేవారు. అంచేత వాళ్ళతో చాలా స్పెషల్ రిలేషన్ ఉంది నాకు. వాడిని ఎంత బాగా చూసేవారంటే వాళ్ళ ఇంట్లో వాడికి ఒక ఉయ్యాలుంది, వాడి ఆట సామాన్లకు అల్మారాలు ఉన్నాయి, వాడి బట్టలకు అల్మారాలు ఉన్నాయి, వాడి టవలు, సబ్బు, తలుకోటి అక్కడ ఉండేదనమాట. అంత బాగా చూసేవారు. వాడికి మా ఇల్లు వాళ్ళ ఇల్లు తేడా తెలిసేది కాదు. ఇప్పుడు మా దగ్గర ఎంత ఫ్రీగా ఉన్నాడో వాళ్ళ దగ్గర అంతే ఫ్రీగా ఉండేవాడు. డిమాండ్ చేసేవాడు అనమాట చెప్పాలంటే. అంత బాగా చాలా గారంగా చూసేవారు. అందుకే మా మావయ్య గారు ఇవన్నీ చూసి మేము అమ్మా నాన్న అయితే వాళ్ళు మమ్మీ డాడీ అని చెప్పి అంటూ ఉండేవారు అనమాట. వస్తుంటే బాలిగారు చాలా బాధపడ్డారు విహారి కోసం, చాలా ఏడ్చేశారనమాట. అది నేనేం షూట్ చేయలేదు.
కానీ నాకు ఎలా అనిపించిందంటే ఆవిడ ఏడుస్తుంటే నాకు చాలా బాధ ఉంది, బట్ అదిమి పెట్టుకున్నాను. ఎలా అనిపించిందంటే వస్తుంటే ఏంటి వాళ్ళ పిల్లాన్ని మనం దూరం చేసేస్తున్నామేమో, బలవంతంగా తీసుకెళ్ళిపోతున్నామేమో అని చెప్పి నాకు చాలా బాధ వచ్చేసింది అనమాట. ఒక 2-3 రోజులు పట్టింది కొంచెం దాని నుంచి బయటికి రావడానికి. నేను జస్ట్ రాజమండ్రి వెళ్ళాను అనమాట విరించిని చూడడానికని. అక్కడ ఉండగా ట్రాన్స్ఫర్ అనే విషయం తెలిసింది. వద్దామని చెప్పి అనుకున్నాను కానీ పాసిబుల్ కాలేదు. లాంగ్ అవడంతో విహారిని తీసుకుని ఒక్కదానికి రావడానికి అవ్వలేదు, మనకి ఖాళీ లేదు, సో రావడం అవ్వలేదు.
అదే నువ్వు అటు వాడికి.
ఆల్మోస్ట్ 1 మంత్ అయిందన్నమాట. 1 మంత్ తర్వాత షిఫ్టింగ్ కోసం అని చెప్పి వచ్చాము. అప్పుడు విహారీ రియాక్షన్ అనమాట వాళ్ళని చూసి. 1 మంత్ అయిపోయింది కదా, వీడికి వాళ్ళు గుర్తున్నారో లేదో టెస్ట్ చేస్తున్నారనమాట. వాళ్ళు అసలు బయటికి రాలేదు మేము వచ్చామని తెలిసిన, కానీ వీడికి గుర్తున్నారు, గుర్తుపట్టాడు వాళ్ళని.
ఏంట్రా సిగ్గుపడుతున్నా? సరే ఈ మధ్య కొత్తగా వచ్చింది సార్ సిగ్గుపడ్డావు. ఎక్కడికి వచ్చావమ్మా?
ఏమో మొహం
తాళం తీ ముందు.
బాగున్నారా అంటే
వాడు తాళం తీయలేదా? అమ్మో
అమ్మో.
తాయ్ అంటే నాయక్ సుభాష్లో భూ అని అర్థం అనమాట. ఆ మంచం దగ్గర నుంచుని ఆ పైప్ దగ్గర భూ అని అంటూ ఉండేవాడు వాళ్ళని.
ఏ తలుపేస్తున్నావేంట్రా?
వాడికి ఇది అందంతో వాడికి అన్ని గుర్తున్నాయని మాకు అర్థమైంది. మేము రకరకాల ప్లేసుల్లో ఉండడంతో ఇలాంటి వాల్యుబుల్ మెమరీస్ అన్ని కూడా సేవ్ చేసుకోవాలంటే యూట్యూబ్ నాకు బెస్ట్ ఆప్షన్ కింద కనబడింది.
నెల రోజులు అయిపోయింది.
నేను మళ్ళీ ప్లే చేసుకుని చూసుకోవచ్చు అనమాట.
తాయిదా గుర్తుంది వాడికి. అమ్మో
కాబట్టి దీన్ని మానలేకపోతున్నాను. సక్సెస్ కాకపోవడానికి చాలానే రీజన్స్ ఉన్నాయి.
ఏంట్రా ఇక్కడే ఉండిపోయావు?
ఒకటేంటంటే నేను ఫ్రీక్వెంట్గా అప్లోడ్ చేయలేదు.
హాయ్ చెప్పు.
మానిటైజేషన్ అయిన తర్వాత కొంచెం గ్యాప్ వచ్చింది. విహార్తో ప్రెగ్నెంట్గా ఉండడం, ఎలక్ట్రానిక్స్ వాడకూడదని నేను దూరంగా సెల్ పెట్టడం, వీడియోలు అప్లోడ్ చేయలేకపోవడం.
ఎక్కడుందిరా? నీకంటే
ఆ టైంలో ఛానల్ పోకుండా అప్పుడప్పుడు అప్లోడ్ చేశాను కానీ ఎక్కువగా చేయలేదు. దానివల్ల గ్యాప్ రావడం, కొంచెం కంటెంట్ కూడా నాకు సరిగ్గా చేయడానికి ఈ పిల్లాడితో అవ్వలేదన్నమాట. అందుకనే సక్సెస్ కాలేదని అనుకుంటున్నాను.
ఏం ఏడిపించండి.
లక్ కూడా కొంత ఉండాలి. బట్ ఓకే, నేను దాన్ని పాజిటివ్ వేలోనే తీసుకున్నాను. ఇవి ఒక మెమరీస్ లాగా చూసుకుంటూ ఉంటాను. I hope ఈ వీడియోతో మీకు అన్ని క్లియర్ అయ్యే ఉంటాయని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్లో షేర్ చేయండి, వాటికి కూడా ఆన్సర్ ఇస్తాను. నెక్స్ట్ వీడియోస్లో షిఫ్టింగ్ని ఎలా ప్లాన్ చేసుకుంటాము, ఎలా హ్యాండిల్ చేస్తాం అనేది పోస్ట్ చేస్తాను. అంతవరకు బాయ్ అండి.
ఏయ్.